ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లాలోని నరసరావుపేట కాపు సంఘం రాజరంగ మిత్రమండలి ఆధ్వర్యంలో యంగ్ డైనమిక్ లీడర్ విజయవాడ తూర్పు మాజీ శాసనసభ్యులు వంగవీటి రాధాకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాపు సంఘం అధ్యక్షులు పోతుల శంకర్, అల్లంశెట్టి మోహన్ రావు, రాయల శ్రీనివాసరావు, రామిశెట్టి సుబ్బారావు, మంచాల తిరుపతిరావు, దామసేను, యతిరాజు రామ్మోహన్ రావు, కళ్యాణం రాంబాబు, జూపల్లి కోటేశ్వరరావు, దమలం కొండలు మల్లికార్జునరావు, తిరుమలశెట్టి శ్రీనివాసరావు, ముప్పాల నరసింహారావు, ముళ్ళమూరి శ్రీను, ఎర్రంశెట్టి నరహరి, పెద్దాళ్ల శ్రీను, పొత్తురి శివప్రసాద్, చిన్నబాబు, వెలుదండి శివ, కోసూరు రవి, పొట్టసీను, మొదుగుల కృష్ణ, కేశవ, తిరుమల శెట్టి రమేష్, అచ్యుత్, రామిశెట్టి బుజ్జి, నాగిశెట్టి ఆదినారాయణ, పొత్తూరి ఫణి, రమణారావు, కిష్టంశెట్టి గోవిందరావు, వెలగంశెట్టి ఏడుకొండలు పవన్, రామిశెట్టి సూరిబాబు, జక్క వెంకటేశ్వర్లు, ఆకారంశెట్టి వెంకయ్య, అచ్చుల శ్రీనివాసరావు, బత్తిన సీను మరియు రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు పోతంశెట్టి రాము, బోనం జయరాం, శంక నాగరాజు, రుద్ర చౌడయ్య, ముత్యాల పుల్లారావు, బెల్లంకొండ సురేష్, అద్దెపల్లి ఆనంద్ బాబు, గుప్తా శ్రీనివాస్ మరి మహిళలు మిరియాల సుబ్బమ్మ, ఎర్రప్రగడ మాధవి తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి రాధాకృష్ణ గారి నాయకత్వం. మంత్రి పదవి ఇవ్వాలి మన వంగవీటి రాధా గారికి, మంత్రి పదవి ఇవ్వాలి వంగవీటి రాధా గారికి. కాపు సంఘం ఆధ్వర్యంలో విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
వర్ధిల్లాలి రాధాబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాధాబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి రాధా గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి రాధా గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి రాధా గారి నాయకత్వం. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
వర్ధిల్లాలి వంగవీటి.